భారత ప్రభుత్వం బాల్య వివాహ ముక్తి భారత్ పిలుపు మేరకు నవయూత్ అసోసియేషన్ కార్యాలయంలో పాత్రికేయుల సమావేశం నిర్వహించి కోఆర్డినేటర్ శ్రీ లక్ష్మీనారాయణ మాట్లాడుతూ కర్నూలు జిల్లాలో ప్రచార కార్యక్రమం నిన్నటి రోజున అనగా 27న కర్నూలు జిల్లా కోర్టు ఆవరణలో జిల్లా జడ్జి గారు ర్యాలీ నిర్వహించి కొండారెడ్డి బుర్జు దగ్గర మానవహారం చేపట్టడం జరిగింది. అనంతరం నవయూత్ అసోసియేషన్ సీఈఓ నరసింహులు మాట్లాడుతూ కర్నూలు జిల్లా కలెక్టర్ వారు child marriage free Bharat poster విడుదల చేసి బాల్య వివాహ రహిత జిల్లాగా తీర్చిదిద్దాలని సూచించడం జరిగింది.
మేము అతి తక్కువ సమయంలో మిమ్మల్ని పిలవగానే ఇక్కడికి మీరందరూ చేసినందుకు గాను మీ అందరికీ ఒకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ముఖ్యంగా ఈరోజు మిమ్మల్ని ఇక్కడికి పిలవడానికి కారణం ఏమిటంటే, నిన్నటి రోజున అంటే 27వ తారీఖున మన కేంద్ర మంత్రివర్యులు మహిళా మరియు శిశు సంక్షేమ మంత్రివర్యులు శ్రీమతి అన్నపూర్ణాదేవి గారు బాల్య వివాహ రహిత భారతదేశంగా తీర్చిదిద్దాలనే దృక్పథంతో నిన్నటి రోజున చైల్డ్ బాల్య వివాహ ముక్త్ భారత్, బాల్య వివాహ ముక్త్ భారత్ అంటే చైల్డ్ మ్యారేజ్ ఫ్రీ భారత్ అన్నట్లు అనే కార్యక్రమాన్ని ఢిల్లీలో లాంచ్ చేయడం జరిగింది. అందులో భాగంగా దేశవ్యాప్తంగా యావత్ భారతదేశం అంతా కూడా ఈ అవగాహన కార్యక్రమాలు, ఈ క్యాంపెయిన్ ఏర్పాటు చేయాలని చెప్పడంతో నిన్నటి రోజున మేము కొన్ని కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. దాంట్లో ముఖ్యంగా ఏంటంటే స్కూల్స్లో అవగాహన కార్యక్రమాలు, ఈ బాల్య వివాహ రహిత భారత దేశంగా 2030 లోపు చేపట్టాలని నిన్న కొన్ని స్కూల్స్లో అవగాహన కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. అదేవిధంగా జిల్లా న్యాయ సేవాధికార సంస్థలో భాగంగా అక్కడ అంగన్వాడీ వర్కర్లు, సిడిపిఓలు, తర్వాత మన చిల్డ్రన్స్, స్కూల్ చిల్డ్రన్స్, తర్వాత స్వచ్ఛంద సంస్థలు, పారాలీగల్ వర్కర్లు, తర్వాత వీరందరిని అక్కడికి పిలిచి మన జిల్లా జడ్జి గారి సమక్షంలో ఒక అవగాహన కార్యక్రమము, అక్కడ ఒక ప్రతిజ్ఞ తీసుకోవడము, అందరూ బాల్య వివాహ భారతదేశానికి సహకరించాలని ప్రతిజ్ఞ తీసుకోవడం అనేది జరిగింది. అది జరిగిన అనంతరం జిల్లా జడ్జి గారు ర్యాలీ ప్రారంభించడంతో మన జిల్లా కోర్టు నుండి మన కొండారెడ్డి బుర్జు వరకు ర్యాలీగా వెళ్ళి అక్కడ కొవ్వొత్తులు వెలిగించి మానవహారం అనేది కూడా చేపట్టడం జరిగింది. అనంతరం జిల్లా జడ్జి గారితో కూడా మన బాల్య వివాహ రహిత భారత్ పోస్టర్ ఒకటి ఉన్నది, ఆ పోస్టర్ని కూడా వాళ్ళ చేతుల మీదుగా రిలీజ్ చేయడం జరిగింది. రిలీజ్ చేసిన అనంతరం మనము జిల్లా కలెక్టర్ గారు మరి జాయింట్ కలెక్టర్ గారు దగ్గరికి వెళ్ళి ఆ పోస్టర్ని మరొకసారి కూడా వాళ్ళతో చేతుల మీద కూడా ఈ బాల్య వివాహ ముక్త భారత్ పోస్టర్ను విడుదల చేయించడం జరిగింది. ఈ కార్యక్రమాలను ఎందుకు చేపడుతున్నామంటే 2030 కల్లా పూర్తి స్థాయిలో భారతదేశంలో బాల్య వివాహ రహిత భారతదేశంగా తీర్చిదిద్దాలనే ఉద్దేశంతో ఈ just rights for children alliance అనేది 200 స్వచ్ఛంద సంస్థలతోటి 400 జిల్లాల్లో భారతదేశంలో పనిచేస్తూ ఉంది. ఈ కార్యక్రమాల్లో పెద్ద ఎత్తున ఉద్యమంలాగా తీసుకెళ్ళి బాల్య వివాహ రహిత భారతదేశంగా తీర్చిదిద్దాలనే ఉద్దేశంతో నిన్నటి రోజున ఈ కార్యక్రమాలన్నీ చేపట్టాము. మరియు రేపటి నుంచి ఈ డిసెంబర్ 10వ తారీఖు వరకు గ్రామ స్థాయిలోన అవగాహన కార్యక్రమాలు, ఈ బాల్య వివాహం వల్ల జరిగే నష్టాలేంటి, బాల్య వివాహం ఎందుకు జరగకూడదు, జరిగితే వచ్చే అనర్థాలు ఏంటి అనే విషయాలపైన గ్రామ స్థాయిలోన గ్రామస్తులకు, మహిళలకు, తర్వాత ఈ సర్పంచ్ గ్రామ పంచాయతీ ఆధ్వర్యంలో ఈ అవగాహన కార్యక్రమాలు మాకు ఉన్న 50 గ్రామాలలో, అంటే కోడుమూరు, గూడూరు మరియు కల్లూరు మండల పరిధిలో 50 గ్రామాల్లో పనిచేస్తున్నాము. ఆ 50 గ్రామాల పరిధిలో ఈ అవగాహన కార్యక్రమాలు అనేది కంటిన్యూగా రేపు నెల డిసెంబర్ 10వ తేదీ వరకు చేపట్టడం అనేది జరుగుతుంది. ఈ కార్యక్రమాలన్నిటికి కూడా ఒక మంచి క్యాంపెయిన్ కాబట్టి ఈ క్యాంపెయిన్ కూడా మీ ద్వారా ప్రజల్లోకి తీసుకెళ్ళి ప్రతి ఒక్కరికి అవగాహన కలిగించేసి వారు వంతు కూడా సహకారం అందించాలని ఉద్దేశంతో మీ ద్వారా తెలియజేయాలని మిమ్మల్ని ఇక్కడికి ఈరోజు పిలిపించడం జరిగింది. మేము పెద్దవారైనా కూడా సారు పఠాన్ సారు, యూసుఫ్ పఠాన్ సారు మాకు వెంటనే ఇక్కడ రావడం మాకు చాలా సంతోషకరము. ఇది ముఖ్య విషయం, ఈరోజు ముఖ్య ఉద్దేశం. రేపటి నుంచి గ్రామ స్థాయిలో మాకున్న 50 గ్రామాల్లో మా కమ్యూనిటీ సోషల్ వర్కర్స్ తోటి అవగాహన కార్యక్రమాలు చేపడతాము. ఇదంతా కూడా టోటల్గా మేమేదో స్వచ్ఛంద సంస్థ, నవయూత్ స్వచ్ఛంద సంస్థ ఒకటి చేసే కార్యక్రమం కాదు. ఇదంతా జిల్లా స్థాయిలో ఉన్న యంత్రాంగం, అనుబంధ శాఖలైనటువంటి పోలీస్ డిపార్ట్మెంట్ కానీ, women and child welfare department కానీ, తర్వాత మన DLSA district legal service authority వాళ్ళతో కానీ, తర్వాత లేబర్ డిపార్ట్మెంట్ తోటి, తర్వాత ICPS integrated child protection scheme వారితో, వీళ్ళందరితోటి, తర్వాత CWC child welfare committee, వీళ్ళందరి సహకారంతో ఈ కార్యక్రమాలు అనేది మేము జరగబో 10 రోజు 10వ తారీఖు వరకు, డిసెంబర్ 10వ తారీఖు వరకు ఈ కార్యక్రమాలన్నీ చేపడతామని మీకు తెలియజేస్తున్నాం. Thank you.
అందరికీ నమస్కారము. నా పేరు వచ్చేసి నరసింహులు. మా సంస్థ నవయూత్ అసోసియేషన్ సిఇఓగా ఇక్కడ వర్క్ చేస్తూ ఉన్నాం. గత కొన్ని సంవత్సరాలుగా బాలబాలికల సంరక్షణ పైన మా సంస్థ పనిచేస్తూ ఉంది. ఈ బాల్య వివాహరహిత భారత్కు సంబంధించి నిన్నటి రోజు జిల్లా జడ్జి గారి ఆధ్వర్యంలో జిల్లా అధికారుల సమక్షంలో మా సంస్థ, మా సిబ్బంది అందరూ కలిసి ఒక ర్యాలీగా ఈ కార్యక్రమాన్ని చేయడం జరిగింది. అనంతరం జిల్లా జడ్జి గారి చేతుల మీదుగా, జిల్లా కలెక్టర్ గారి చేతుల మీదుగా ఈ బాల్య వివాహరహిత భారత్కు సంబంధించిన పోస్టర్ని విడుదల చేయడం జరిగింది. ఈ పోస్టర్స్కు సంబంధించిన కార్యక్రమాలు అనేది ఈ తదుపరి ఈ 10 రోజుల్లో మేము ఎంపిక చేయబడ్డ ఈ 50 గ్రామాల్లో కూడా ప్రధాన కూడలలో వాటిని అంటించి అవేర్నెస్ కార్యక్రమాలు అనేది మా స్టాఫ్ ద్వారా, మా బృందం ద్వారా విరివిగా ప్రచార కార్యక్రమాలు చేయాలని నిశ్చయించడం జరిగింది. దీంట్లో భాగంగా ఈ బాల్య వివాహరహిత జిల్లాగా తీర్చిదిద్దుటకు మా వంతు కృషి చేస్తున్నందుకు మేము చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాం. నా పేరు నరసింహులు, CEO, Navayuth association NGO.